నా దృష్టిలో కార్యకర్త బాగుంటే ఆ నాయకుడు బాగుంటాడని, ఆ పార్టీ కూడా బాగుంటుందని మనసా వాచా నమ్ముతానని రూరల్ mla kotamreddy sridhar reddy తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 17వ డివిజన్కి చెందిన వైసీపీ నాయకులు గోపి, నాని, కళ్యాణ్ వారి మిత్ర బృందం ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యాలయంలో వారందరూ ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేద్దామని అందరికీ ఆహ్వానం పలుకుతున్నా రండి అని కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 17వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఊటుకూరు దత్తాత్రేయ, టీడీపీ నాయకులు పట్రంగి అజయ్, ఉప్పల వెంకటేశ్వర్లు గౌడ్, మస్తాన్, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆకుతోట దళితవాడకు సంబంధించి గోపి వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. గోపిని వారి మిత్ర బృందానికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నమ్మి, నన్ను నమ్మి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా మాట ఇస్తూ ఉన్నా, మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేసి ఒక పక్క ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు చేసే సంక్షేమ పథకాలు, వీటన్నిటికి తోడు కష్టం చేసే కార్యకర్తలకి, కష్టం చేసే నాయకులకి, నిరంతరం ప్రజల్లో ఉన్న నాయకులకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. ఆ దిశగా గోపిని వారి మిత్ర బృందాన్ని పూర్తి స్థాయిలో స్థానికంగా కూడా అందరూ కూడా ఇప్పటికే పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరోసారి గోపిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కళ్యాణ్.
17వ డివిజన్ ఆకుతోట గ్రామంలో నుంచి ఈరోజు మేము బూటకపు రాజకీయాల నుంచి, అబద్ధ రాజకీయాల నుంచి బయటకు వస్తూ నిజమైన నాయకుడు చెప్పిన మాట కోసం ఎంత దూరమైన కార్యకర్త కోసం ఎంత దూరమైన పనిచేసే నాయకుడైనటువంటి శ్రీధరన్న గారు మరియు గిరిధరన్న అన్నగారి యొక్క ఆధ్వర్యంలో మేము టీడీపీలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము మరియు మా మిత్ర బృందం కళ్యాణ్, నాని, మనోజ్ ఇట్లా మా వాళ్ళందరూ కలిసి 50 మందిగా ఈరోజు టీడీపీలో జాయిన్ అవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
అన్నగారి యొక్క అడుగుజాడల్లో, శ్రీధరన్న గారి యొక్క అడుగుజాడల్లో వారి ఆదేశాల మేరకు పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.